హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము moneyview అంటే మనకు ఇది loan app, personal loan app మనకు ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. ఇది మనకు మనీ వ్యూ అంటే మనకు చాలా మంచి యాప్ అని చెప్పి చాలామంది కూడా ప్రమోట్ చేస్తుంటారు. చాలా వరకు కూడా దీంట్లో మనకు కూడా దీని గురించి ఒక వీడియో చేద్దామని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. తప్పకుండా మీరు Chinnaabbayi tech Z channel subscribe చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ లోన్ యాప్ సంబంధించింది, లోన్లో ఏ విధంగా వస్తాయా రావా, దానివల్ల మనకి ఏమన్నా ప్రాబ్లం అవుతుందా, దాని గురించి మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనీ వ్యూ అంటే మనకు పర్సనల్ లోన్ యాప్. ఇది ఎక్కువగా మనకు చాలా సింపుల్గానే వస్తుందని చెప్పి మనకు ప్రమోట్ చేస్తుంటారు. దీంట్లో చూసామంటే ప్రాసెస్ అనేది చాలా లాంగ్గా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. దీంట్లో ప్రాసెస్ అనేది మనకు లోన్ రావడం అంటే చాలా డీటెయిల్స్ అన్నీ అడుగుతారు. మనకు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, ఆ తర్వాత మనం ఎక్కడైనా శాలరీ చేస్తుంటే లేదా శాలరీ ఎంత ఉండాలా, తక్కువ ఉండిందంటే మనకు 10,000 లోపల ఉంటే రాదు, మనకి ఎక్కువగా 20+ కానీ ఇలాంటివి ఉండాలా. ఆ తర్వాత శాలరీ స్లిప్ ఉండాలా. ఈ తర్వాత మనకు చాలా ప్రాసెస్ అనేది ఉంటుంది. అన్నీ వెరిఫై అయిన తర్వాత కూడా మళ్ళీ శాంక్షన్ అయ్యాలంటే సిబిల్ స్కోర్ కూడా మనకు 850 అలా ఉండాలి. మనకు ఎక్కువగా 650, 700, 750 ఉన్నా కూడా ఇది చాలా సింపుల్గా రిజెక్ట్ చేస్తారు. ఈ డేటా అంతా మన పర్సనల్ డేటా తీసుకున్న తర్వాత లాస్ట్లో రిజెక్ట్ అయిందంటే చాలా వరకు కూడా మనకు చాలా చాలా బాధ అనిపిస్తుంది. చూడు, ఇన్న ప్రాసెస్ అడిగారు, ఇంతగా మనకు డీటెయిల్స్ ఇచ్చాం, పర్సనల్ డీటెయిల్స్, కంపెనీ డీటెయిల్స్ ఎన్ని అడుగుతుంది తెలిసిన మనం Aadhaar card, PAN card, salary slip, company name, ఎక్కడెక్కడ చేస్తున్నాము, ఏ కంపెనీ, ఎలా ప్రాసెస్ చూసామంటే చాలా లాంగ్గా ఉంటుంది. ఇలాంటి దాంట్లో మనకి ఎక్కువ మనీ వ్యూలో ఫేమస్ కదా, అందరూ కూడా దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. చాలా వరకు కూడా మనము జెన్యూన్ కదా అని చెప్పి చాలామంది కూడా పర్సనల్ డేటా అంతా ఇచ్చేస్తుంటారు. ఆ పర్సనల్ డేటా అంతా తీసుకుని మనకు నూట్లో ఒక్కరికి ఇద్దరికి తప్పితే మిగతా అందరికీ రిజెక్ట్ అయ్యే అవకాశాలు 100కి 200% అయితే ఉన్నాయి దీంట్లో లోన్ యాప్స్లో. దీంట్లో ఆ తర్వాత మన సివిల్ స్కోర్ కూడా మన ఎక్కువగా ఉందా లేదా అని చెక్ చేసుకునే అవకాశం కూడా ఉందని చెప్పి మనకు చాలా వరకు కూడా చెప్తుంటారు. మనకి ఇలాంటి డీటెయిల్స్ అన్ని ఇచ్చేసిన తర్వాత చాలా విధంగా వాళ్ళు మన పర్సనల్ డేటా హ్యాక్ చేసే అవకాశాలు 100% ఉన్నాయి. దీంట్లో ఎక్కువగా లోన్ ట్రై చేసేవాళ్ళు దీంట్లో మనీ వ్యూలో చాలా వరస్ట్ అని చెప్పుకోవచ్చు. దీనికి రేటింగ్ విషయానికి వచ్చాం 4.8 ప్లే స్టోర్లో ఉంది. అన్ని అబ్రాడ్ కంపెనీ అంటే దీనికి ఎక్కువగా పర్సన్స్ కూడా మనకు 4 5 స్టార్ 5 స్టార్ ఇచ్చారు. మన ఇండియాలో కొంచెం ఇండియా పర్సన్స్ చూసామంటే అసలు దీనికి ఎక్కువగా రేటింగ్ ఇచ్చేవాళ్ళు లేరు. కానీ అబ్రాడ్ కంపెనీ వాళ్ళు ఎక్కువగా దీనికి 5 స్టార్ 5 స్టార్ 5 స్టార్ అని ఇచ్చారు. డీటెయిల్స్లో చూసామంటే చాలా వరస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి దాంట్లో మనకు మనీ వ్యూలో మనకు లోన్ తీసుకునేది మట్టుకు చాలా వరస్ట్ అని చెప్పుకోవచ్చు. దీనికి ఎక్కువ అవాయిడ్ చేయడమే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. డబ్బులు వస్తాయి కదా, దాంట్లో ఏ విధంగా కట్టాలంటే నూటికి ఎవరో ఒకరికి ఇద్దరికి వస్తాయని చెప్పారు కదా. వచ్చిన తర్వాత కూడా మనం అనేది 2000 3000 వచ్చినా కూడా మనకి ఇంట్రెస్ట్ రేట్ అనేది మనకు ఈఎంఐలో ఫస్ట్ ఈఎంఐ, సెకండ్ ఈఎంఐ అలా కట్టమని చెప్తారు. దాంట్లో బిగ్ అమౌంట్ అనేది ఎక్కువగా మనకు 1000 రూపాయలు అంటే ఇంకా 150 రూపీస్ ఎగస్ట్రా అనేది పడుతుంది. తీసుకున్న వాళ్ళు కూడా మనం చాలా మంచి వీడియో కూడా చేయడం జరిగింది, దాంట్లో చూడడం జరిగింది. ఇలాంటి దాంట్లో కూడా మనకి మనీ వ్యూలో కూడా మనకు చాలా ఇంట్రెస్ట్ రేట్ అనేది కూడా పడుతుంది. మనకు చెప్పే విధంగా మనకు డిస్ప్లేలో చూపించిన విధంగా తక్కువే చూపిస్తారు, కానీ మనం కట్టే విషయానికి వచ్చామంటే హైలో చూపిస్తారు. ఇలా ఉంటుంది ఫ్రాడ్ చేసేదానికి. దీంట్లో మనీ వ్యూ అని చెప్పేది లోన్ అయితే మనకి దీంట్లో ట్రై చేయకండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Chinnaabbayi tech Z channel.